వందే శుంభుం ఉమాపతి స్వరగురం వందే జగత్కారణం వందే పన్నగభూషణం మృగధరం వందే పశూనాం ఓం శ్రీ దుర్గామలేశ్వరాభ్యాం నమ ఓం శ్రీ రాధాకృష్ణాభ్యాం నమ కృష్ణం వందే జగద్గురు అర్జునం వందే జగదేక వీరం మనకి ఇప్పుడు కార్తీక మాసం వచ్చేసింది ఈ కార్తీక మాసంలో మనం ఏ పూజలు చేసుకుంటే మనకి జాతకాలన్నీ కూడా దోషాలుగా ఉన్నటువంటి గ్రహాలన్నీ కూడా శుభ స్థానాల్లోకి వెళ్తాయి దోషాలు పోతాయి మనకి మంచి ఫలితాలు వస్తాయి అనేటటువంటి దాని మీద మనం ఇప్పుడు మాట్లాడుకుందాం అయితే ఇప్పుడు మనకి ఏ కొన్ని గ్రహాలన్నీ కూడా అరిష్ట స్థాన కథా అరిష్ట స్థానాల్లో ఉంటాయి వాటిని శుభ ఏకాదశ స్థానాల్లో మార్చాలి ఏ ఏ గ్రహా అరిష్ట స్థానగతాం గ్రహానా శుభ ఏకాదశ స్థలాపర్థం ఏం చేయాలి మనము అంటే మనకి మన గురువు గారు అనేటువంటి బ్రహ్మశ్రీ చాగంటి కోడేశ్వరరావు గారు ఏం చెప్పారండి మనకి ఎప్పుడైతే శివుడు పిలవందే అసలు అరుణాచలంలోకి అడుగు పెట్టలేం అలాగే అరుణాచలంలోకి దర్శనం చేయనటువంటి వాళ్ళంతా కూడా మరి మోక్షాన్ని పొందుతారా పొందరా అని ఒక ప్రశ్న ప్రతి పండితుల హృదయాల్లో కూడా ఉంటుంది అరుణాచలాన్ని మొత్తం మీద ఒక్కసారైనా సరే జీవితంలో వీళ్ళు దర్శించుకోవాలి ఇది పంచభూతాలతో తయారైనటువంటి ఆలయాలలో శివ ఆలయాలలో ఒకటి అగ్ని తత్వం కలిగినటువంటిది కాబట్టి మనం కనుక జీవితంలో ఒక్కసారి అరుణాచలాన్ని కనుక దర్శించినట్లయితే అక్కడ మనం మరణించిన తర్వాత చిత్రగుప్తుడే డైరెక్ట్ గా సాక్ష్యం చెప్తాడు ఎవరికండి యముడికి వీళ్ళు అరుధులకు వెళ్ళారు మరి వీళ్ళు ఎంత పాపార్ములైనప్పటికీ కూడా పాపక్షయం చేసేటటువంటి తత్వం ఒక అగ్నితత్వానికి ఉంది ఆ అగ్నితత్వ రూపుడైనటువంటి పరమేశ్వరుడు అరుణాచలేశ్వరుడు మనకి వీళ్ళు దర్శనం చేసుకుని వచ్చారు వీళ్ళ పాపాన్నంతటినీ కూడా క్షయం చేశారు అని చెప్పి చిత్రగుడే స్వయంగా మన యొక్క ఖాతాల్లో తప్పుల ఖాతాల్ని ఆయన రద్దు చేసేస్తాడు ఇది శాస్త్రవచనం కాబట్టే అందరం కూడా మనందరం కూడా ఏం చేస్తున్నారు అన్నామలై తిరుమన్నామల వెళ్తున్నారు అరుణాచలం వెళ్తున్నారు అయితే అదే పనిగా పది సార్లు వెళ్ళాల్సినటువంటి అవసరం ఉన్నారు అలాగే పౌర్ణమి రోజులని కొన్ని రోజుల్లో విశేషంగా అక్కడ జనం అంతా కూడా ఎక్కువ మంది రావడం వల్ల క్రౌడ్ ఎక్కువైపోయి ప్రమాదాలు జరగడానికి అవకాశాలు ఉన్నాయి కాబట్టి లైఫ్ టైంలో ఏదో ఒక్కసారి మీరు వెళ్ళండి అయితే ఈ కార్తీక మాసంలో ఇంట్లో చేసుకోవచ్చు మీరు అరుణాచలేశ్వరండి అక్కడ దేవుడు ఎవరండి అన్నాల స్వామి ఈ యొక్క శివుడు ఏమైంది బ్రహ్మ నేను గొప్ప అంటే నేను గొప్ప అని చెప్పి బ్రహ్మ విష్ణువు ఇద్దరు కూడా వాళ్ళు తగవలు ఆడుకుంటుంటే వాళ్ళిద్దరి మధ్య కూడా అగ్నితత్వంతో వచ్చినటువంటి ఒక అగ్ని స్తంభం ఎలా వచ్చేస్తుంది వచ్చేసి దీని ఆదిని అంతాన్ని మీరిద్దరు కనుక్కొని రండి ఒకళ్ళ ఆదిని కనుక్కోనండి ఒకళ్ళ అంతాన్ని కనుక్కోనండి అప్పుడు నేను ఎవరు శ్రేష్ఠలో ఎవరి గొప్పవాళ్ళు నేను చెప్తాను శ్రీ మహావిష్ణువు పూర్మావతారంతో క్రిందకి వెళ్ళిపోతాడు పైన శివుడు ఏం ఆ బ్రహ్మ ఏం చేస్తాడు హంస వేసుకొని పైకి వెళ్తాడు మొదలు కలుగుతున్నావరై ఎవరు కనపలేకపోతాడు అందువలన ఈ యొక్క శివుడు ఆద ఆద్యంత మధ్యా ఆది మధ్యాంత రహితుడా కాబట్టి కార్తీక మాసంలో అందరూ వెళ్ళలేరు కాబట్టి ఇంట్లో అరుణాచలేశ్వర స్వామి వారిని ప్రార్థించాడు తెల్లవారుజాము నిద్ర లేవని అందరూ కూడా మరి తెల్లవారుజాము నిద్ర లేచిన తర్వాత చన్నేళ్లతో తలాంటి స్నానం చేయాలి మగవాళ్ళు ఏమన్నా పేషెంట్స్ మొసరాళ్ళు రో రోగాలతో ఉన్నటువంటి వాళ్ళ చిన్న పాలకి మినహాయింపు ఉంది మిగతా వాళ్ళంతా కూడా తెల్లవారుజాన సూర్యోదయం కన్నా కొంచెం నిద్ర లేచి స్నానం చేసి చక్కగా ఈ పార్వతీ పరమేశ్వరుల ఇద్దరిని కూడా మనము అరుణాచలేశ్వర స్వామి పార్వతీ అమ్మవారిని మనము ప్రారంభించి అందువల్ల ఇక్కడ పంచాక్షరి మంత్రం చాలు మనకి ఏమైనా మాకు పెద్ద పెద్ద శ్లోకాలు రావండి అని అనుకునేటటువంటి వాడు ఏం అవసరం లేదు ఇంద్ర పర్వతం మీద మన పార్థుడు అర్జునుడు ఏం చేశాడండి ఓం నమ శివాయ అనేటటువంటి మంత్రంతో సింపుల్ పంచాక్షరి మంత్రంతో పాశువతాస్త్రాన్ని సాక్షాత్తు శివుడే తీసుకొచ్చి అర్జునుడికి ఇచ్చాడు అందువల్ల దా ఆ మంత్రంతో చాలు మారేడాకు మాకు దొరకట్లేదండి అని అనుకునేటటువంటి వాడు ఏదో మొత్తం మీద కార్తీక మాసంలో ఒక్కసారి మారేడాకు పెద్ద శివుడే శివలింగం పైన పెట్టి ఇంట్లోనే ఈ యొక్క బటన్ వేడి కంటే చిన్న శివలింగాన్ని మీరు పెట్టుకోవచ్చు ఏమంటే శివలింగం అంటే మాకు భయం వేస్తుంది అండి అనుకునేటటువంటి వాళ్ళ ఒక రూపాయి పిల్లని శివుడు శివలింగంగా పెట్టుకుని ఇంట్లో వచ్చేయండి అభిషేకం చేయండి ఓం నమస్తే అస్ భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయత్రి అమ్మకాయత్రి ప్రాంతకాయ త్రికాగ్నిద్రాయ నీల కంఠాయ మృత్యం దేవాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహా దేపామహ అంటూ వచ్చిన వాళ్ళు ఏంటి రానటువంటి వాళ్ళు ఓం నమస్వాయ మంతా చేయండి మొత్తము ఇరవై నాట్లక మూడు నామాలు పెట్టుకోవాలి అలాగే చందనం పెట్టుకోండి ఈ ఈ భస్మా భస్మాన్ని ధారణ చేయడం వల్ల మనకి పాపాలన్నీ కూడా నశిస్తాయి అని చెప్పి గురు చరిత్రలో దత్తాత్రేయ స్వామి వారు కూడా నృసింహ సరస్వతి స్వామి వారుగా భస్మధారణ యొక్క మహిమని గురించి ఆయన తెలియజేశారు కాబట్టి ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ యొక్క అరుణాచల చరిత్రను మనం కనుక తీసుకున్నట్లయితే సాక్షాత్తు ఒక భక్తుడు మరి తన ఒక భక్తుడు ఉండేవాడు మన శ్రీమాన్ మన గురుదేవులు అయినటువంటి నన్నూరు శ్రీనివాస్ గారు కూడా ఆయన వీడియోలోసారి చెప్పారు ఆ భక్తుడు ఏం చేశాడు కుమారస్వామి ఉపాసకుడు అయితే కొన్ని తప్పుతో పడతాం దీపేక్షణ ఉంటాం అందువల్ల కామాతురాణ లజ్జాన భయం కామంతో కళ్ళు మూసుకున్న వాడికి ఏమవుతుందండి సిగ్గు శరం భయం మానవు అన్ని వదిలేస్తాడు వదిలేసి వాడు వేషాలు వదిలి అయిపోయాడు వేషాల దగ్గరికి వెళ్తున్నాడు అక్క ఏం చేసింది వాడికి తల్లిదండ్రులు లేరు ఒకే ఒక అక్కు ఉంది ఆ అక్క వీడికి పెళ్లి చేసింది పెళ్లి చేస్తే శుభ్రంగా పెళ్లంతో కాపురం చేసుకోకుండా పొరుగింటి పుల్లకూర రుచి మన ఇంట్లో అది రుచి కాదు ఇండియాలో మనం ఉంటున్నా సరే ఇండియా గొప్పతనం మనం చెప్పుకోం ఫారిన్ ఉందండి అమెరికా వెళ్ళాలి ఉంది విదేశాలు బాగా చాలా గొప్పవాడు అండి విదేశాలు చాలా గొప్పవాడు అండి నేను నా ముగ్గుణ్ణి నేను విదేశాలకు అది నేను పెళ్లి చేసుకుంటే వీడి ఫ్యామిలీ మ్యాన్ అయిపోయి అమ్మ చెల్లెళ్ళు అక్కలు చెల్లెళ్ళు అంటున్నాడండి అని బాధపడేటట్లయితే ఆడవాళ్ళు చాలా ఉంటున్నారు అటువంటి వాళ్ళందరికీ కూడా ఈ యొక్క పొరుగింటి వాడిని ఎలాగైతే రుచిగా పొరుగింటి పొలగూరు ఏ విధంగా అయితే రుచిగా ఉంటుందో ఆ విధంగా వీడు తన సొంత భార్యతో కాపురం చేసుకోకుండా మొత్తం ఊళ్ళో ఉన్నటువంటి వేసిన దగ్గరికి దగ్గర ఒక ఒక రోజునొచ్చి విసిగిపోయినటువంటి అక్క ఒరేయ్ ఇంత కామాంధమైపోయావు కాబట్టి నువ్వు నన్ను అనుభవించు నువ్వు కామం కోసమే కదా అని తన శరీరాన్ని ఇలా చూపించేసరికి హగిరిపోయినటువంటి వాడు చి నా జీవితం ఇంతే అని చెప్పేసి మరి ఆయన ఏం చేశాడు ఈ యొక్క కొండపై నుంచి దూకేశాడు ఇదిగో ఇవి గోపురాలు గోపురం బల్లాల గోపురం ఇవన్నీ ఉన్నాయి ఒక గోపురం మీద నుంచి దూకేశాడు దూకేస్తే సాక్షాత్తు కుమారస్వామి ఉపాసకుడు కాబట్టి కుమారస్వామి వచ్చిన స్వయంగా ఆయన ఇలా పట్టుకున్నాడు పట్టుకునేసరికి ఏం జరిగిందండి వాడు మోక్షాన్ని నాలుగైన బీదాక్షరాలు రాస్తే మహా ఉపాసకుడిగా మారిపోయాడు ఇది ఒక కథ మన గురువు గారు నండూరు శ్రీనివాస్ గారు ఇంకా రమ్యంగా వివరించారు అలాగే రెండవది ఇంకొక శివుడు సాక్షాత్తు ఈ యొక్క కరుణాచలం పరిపాలించేటటువంటి రాజు మనం ఏం చేయాలి రాజుని పరీక్షించాలనుకున్నాడు అందుకని ఒక సన్యాసి వేషంలో వచ్చాడు తన శిష్యులందరినీ కూడా తీసుకొచ్చి ప్రభా గణనాథులందరినీ కూడా తీసుకొచ్చి సన్యాసుల రూపంలో తీసుకొచ్చి రాజుని ఏమని అడుగుతాడంటే మీ రాజ్యంలో ఉన్నటువంటి వేచలందరినీ కూడా తీసుకొచ్చి మా శిష్యులకు అప్పనిపేమంటాడు అప్పు చెప్పేమంటే ఇదే మెత్తగూరికి కూడా ఇలా అడగడని చెప్పేసి ఆ రాజు మొత్తం మీద ఆయన రాజ్యంలో ఉన్నటువంటి వేషలందరినీ తీసుకొచ్చి అతనికి అది చెప్పేస్తాడు అయితే ఆఖరిగా మంచం మీద కూర్చున్నటువంటి ఆ యోగి గురువు ఎవరైతే ఉన్నాడో సాక్షాత్ శివుడు మారవేశ్వరంలో ఉన్నతనం ఏమడుగుతాడు నాకు కూడా ఒక వేష కావాలంటే అప్పటికే రాజ్యంలో ఉన్నటువంటి వేషలంతా కూడా అపాయింట్మెంట్ ఫిక్స్ అయిపోయింది అందరికి ఇంకా ఎవరు కూడా నో వేకెన్సీ ఎవరు ఖాళీగా లేరు అప్పుడు ఏం చేశాడు మరి ఇలాగా అని రాజు అనుకుంటుంటే ఎంగేజ్ అయిపోయారు అందరు కమిట్మెంట్ అయిపోయి అట్లాగా అని అనుకుంటుంటే రాజుకున్నటువంటి ఉన్నటువంటి భార్య రెండవ భార్య అయినటువంటి రెండవ మహారాణి నేనే వెళ్తాను అతని దగ్గరికి అని చెప్తే అతిథి యొక్క కోరిక ధర్మం అని చెప్పి రాజు పంపిస్తాడు పంపించి ఈ యొక్క రాణి వెళ్ళేసరికి అక్కడ ఆ శివుడు మార్గంలో ఉన్నటువంటి శివుడు మంచం మీద ఇలా ఉన్నాడు కాబట్టి ఆ కూర్చుని ఉన్నటువంటి అతను ఏమవుతాడు చూస్తుంటే రాణి వెళ్ళి మొక్కుకుంటున్నాడు అతను చిన్న పిల్లాడిపోయాడు ఆశ్చర్యపోయింది ఆహా శివుడే వచ్చి అన్నాధనేశ్వరుడే వచ్చి మరి ఈ పిల్లాన్ని మాకు ఇచ్చాడు అని చెప్పేసి ఆ పిల్లాన్ని తీసుకుని వెళ్ళి చక్కగా ఏం చేస్తుందండి ఆయన పక్షిప్తుంది వాళ్ళ భర్తకి రాజుగారిస్తుంది రాజుగారు ఏమండి మనకి చిన్న పిల్లాడు ఇచ్చాడు పిల్లాడిచ్చాడు శివుడు మనకి పిల్లలు లేదు కదా అని మరి ఇరుగోని ఎత్తుకోండి అంటే అప్పుడు ఆయన ఎంతో చక్కగా ఎత్తుకుంటాడు ఎత్తుకున్న ఐదు నిమిషాలకి ఆ పిల్లాడు మాయమైపోతాడు మాయమైపోయిన తర్వాత పరమేశ్వరుడు స్వపార్వతలు ఇద్దరిని ప్రార్థించగా శివుడు ప్రత్యక్షమై ఏం చేశాడు రెండు దండలు తీసుకొచ్చి వీళ్ళిద్దరికి సన్మానం చేశాడు ఎవరికి రాజుకి భార్యకి రెండు దండలు వేసి నేను మీకు కుమారుడిలాగా వచ్చాను కాబట్టి మీరు నాకు తల్లిదండ్రులు కాబట్టి నువ్వు చనిపోయిన తర్వాత నేను నీకు పిండం పెడతాను అని చెప్పేసి బతికొండగా మనం తల్లిదండ్రులకి అన్నం పెట్టాం ముసలి వాళ్ళకి అందరికీ కూడా చనిపోయిన తర్వాత పిండాలకి మాత్రం మూడే మూడేసలు పెట్టి గోకర్ణంలో చేయాలి ఆ పిండాలు పితృదోషాలు పోతాయి కాళహస్తి వెళ్తే కాలసర్ప దోషం పోతుంది అని కాళహస్తి పూజలు కాలసర్ప పూజలు పితృదోషాలు మోక్షనారాయణ పూజల కోసం లక్షలాది రూపాయలు ఖర్చు పెడతాను అంతేగాని బతికొండగా ముసలి వాళ్ళకి రోజు తిండి పెట్టే వాళ్ళెంతో జన్మనిచ్చినటువంటి వాడు వాళ్ళెంతో మనల్ని సంతోషిస్తారు చూసి అనేటువంటి ఇంగిత జ్ఞానం మనకి లేదు ఎలాగో అదే విధంగా రాజు కూడా ఏం మినహాయింపు కాదు అందువల్ల శివుడు కూడా ఏం మినహాయింపు కాదు శివుడు ఏం చేశాడు నేను చచ్చిపోయిన తర్వాత పెండం పెడతానని చెప్పి అతను ఇప్పుడు కూడా ఆ పరమేశ్వరుడు ఆ రాజుకి పెండం పెడతాడు అన్నమాట కాబట్టి ఇటువంటి అగ్లీగా ఈ స్టోరీస్ ఉన్నప్పటికీ కూడా ఏమి వేషలు ఏమిటి శివుడు అడగడం రాజ్యంలో ఉన్న వాళ్ళందరినీ రాజు వెళ్ళాలంట తీసుకెళ్లడం ఏమిటి రాజు తన రెండో భార్య అడగడం ఏమిటి రెండో భార్యను తీసుకెళ్ళడం ఏమిటి అది చెప్పడం ఏమిటి వాట్ ఇస్ ఆల్ దిస్ నాట్ సెన్స్ అలాగే మళ్ళీ ఆ వాడు అక్క అక్క వెళ్ళి నువ్వు వేషాలు కాబట్టి నా నన్ను కామామే కదిరి కావాల్సింది నన్ను హ్యాపీ లో నన్ను అనుభవించుకోవాలని అక్క రావడం ఏంటి ఇట్లాంటి అగ్లీ స్టోరీస్ తో ఉన్నాయి అని అనుకుంటున్నారా దీనికి సమాధానం మనగాళ్ళు మన గురువు గారు శ్రీమాన్ నండూరు శ్రీనివాస్ గారు చాలా బ్రమ్యంగా హృదయ మంచి హృదయ రసవత్తరంగా చెప్తారు కాబట్టి మా గురుదేవులు అయినటువంటి గారు కానీ నండూరు గారు కానీ చెప్పిన తర్వాత అర్థం పొలమైపోతున్నారు అధ్యయనం కాబట్టి మీరు కూడా ఆ గ్యాంగ్ లోకి అలాగే వెళ్ళమని ఒకే రోజు వెళ్ళమని చెప్పారు వాళ్ళు కార్తీక మాసంలోనే వెళ్ళిపోయి తమిళన్స్ అందరికి ఇబ్బంది పెట్టమన్నారా వాళ్ళు ఏమైనా స్టేట్ టు స్టేట్ గా విడవ పేర్లే మాత్రమే మీ దెబ్బకి భయపడి తెలుగు వాళ్ళు వచ్చేస్తన్నారు బాబు తెలుగు వాళ్ళు వచ్చి ఇక్కడ దుకాణాలు పనిచేశారు షాపులు పెట్టేశారు మొత్తం వీళ్ళంతా కూడా మా వ్యాపారాలు లేకుండా చేశారు అని చెప్పేసి ఈ స్టేట్ పేరు తమిళనాడు పేరు పెట్టేసేయండి అని పెట్టండి డోంట్ స్థాయికి మీరు వెళ్ళిపోతున్నారు కాబట్టి డోంట్ ఈ యొక్క కార్తీక మాసంలో వెళ్లకుండా ఇంట్లో చేయండి ఇంట్లో తపస్సాధన చేయండి నాయన కాబట్టి ఈ యొక్క ఈ శివపార్థులకి ఎవరైతే అరుణాచేశ్ గాంధవం భూతి మాలిడాకు వేయండి పారిజాత పుష్పాలు వేయండి బ్రహ్మదేవుడే మల్లేశ్వర స్వామికి ఈశ్వరుడికి మల్లిపోవలతో చేశాడు కాబట్టి శ్రీశైలం మల్లికార్జునుడు అన్నాం అలాగే మన పెద్దవాడ గంగదుర్గమ్మ దేవాలయంలో మల్లిపోవలతో బ్రహ్మదేవుని పూజ చేశాడు కాబట్టి అక్కడ శివుణ్ణి మల్లీశ్వరుడు అన్నా దుర్గా మల్లేశ్వరుడు అన్నాం కాబట్టి ఇక్కడ మనకి ఈ సంవత్సరంలో ఉన్నటువంటి గ్రహ గ్రహస్థితిగతుల్ని కనుక మనం చూసుకున్నట్లయితే శని వక్రించి ప్రస్తుతానికి ఈ రోజుకి శని వక్రించి మీనరాశిలో ఉన్నాడు రాహు మరి కొబ్బరి రాశిలో ఉన్నాడు మరి కేతు సింహరాశిలో ఉన్నాడు గురుడు మా యొక్క కర్కాణ రాశిలో ఉన్నాడు శుక్రుడు కన్యా రాశిలో ఉన్నాడు ఆ తర్వాత తులారాశి గత గతులున్నాడు కొన్ని రోజుల్లో నవంబర్ మాసలో ఆ తర్వాత రవి ఇప్పుడు పదిహేడో తారీఖు వరకు పదహారో తారీఖు వరకు త్వరలో ఉన్నాడు ఆ తర్వాత నిధ పెట్టి ఉన్నాడు ఆ తర్వాత వృశ్చిక రాశిలో కొన్ని అబ్బుతులు ఇద్దరు కూడా వృశ్చిక రాశిలో ఉన్నారు ఈ గ్రహస్థితిని అనుసరించి మిమ్మల్ని ఏమండి మా పిల్లలు పంపుతుందండి రోజు ఏమండి నా పెళ్ళ వింటే దూరు పెట్టుకోయా దూరు పెట్టుకో మా గురువు చెప్తున్నారు నండూరు శ్రీనివాస్ గారు ఏం చెప్తున్నారు మీ పిల్ల మీకు ఇద్దరికి ఇద్దాలైతే అక్కడ ఆ గుళ్ళో దంపతులు వెళ్ళి పూజ చేయించుకుంటే అర్చన చేయించుకుంటే మీకు చక్కగా మళ్ళీ అన్యోన్య దాంపత్యం వస్తుంది అన్నారు గుడికి కలెక్షన్ వస్తుందేమో తప్ప మీ యుద్ధం అర్చన చేయించుకున్నంత మాత్రాన మీకు ఏమీ కలిసిపోరు ఈ గో పక్కన పెట్టుకోవాలి అంటే మరి గురుగారు చెప్పారా గురుగారు కరెక్టే చెప్తారు ఇప్పుడు దే గురుమైన కరెక్టే చెప్తాడు అంటే ఏంటి పూజలు చేర్చుకొండి ఎవలుదన్నారు కాకపోతే కేవలం నేను మెకానికల్ గా పూచేస్తా అంటే కల్చిపోతామండి అనించి రోజు మేము పతంటావాలు పెట్టుకుంటే ఆ రాహువాలు చెయిస్తా ఉంటాడు సో వివేకం రావాలి మెచ్యూరిటీ రావాలి గురువులు చెప్పేది వినాలి అంతేగాని గురువుకి పకనామలు పెట్టి గురువుకి అపాయింట్మెంట్ కోసం మేము నంబర్స్ ఎండి పెడతాం నంబర్స్ పెడతాం మార్క్స్ అవహరే మన నో మీ జీవితం బాగుకోవప్పటి మీ వ్యక్తిగత జాతకానికి నాన్ కమర్షియల్ బేసిస్ తో మేం చెప్తున్నా సో ఈ ఛానల్ అందించేటటువంటి అపూర్వ అవకాశం ఏమిటంటే నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్ తో యుఎస్ఏ లో నాసా రిపోర్ట్స్ రిపోర్ట్స్ ఆధారంగా అమెరికన్ గవర్నమెంట్ అది అమెరికన్ ఆర్మీ అది అంత కష్టపడి వాళ్ళు ఇచ్చేటటువంటి రిపోర్ట్స్ తో పేదవాడు మీ అందరికీ కూడా మోడర్న్ సైన్స్ అప్లై చేస్తూ ఏన్షియంట్ ఆస్ట్రాలజీని ప్రాచీన జ్యోతిష శాస్త్రాన్ని మిళితం చేసి మేము చెప్తుంటే నెంబర్ డిస్ప్లే అవుతున్నాయి కదా ఏ గురు నెంబర్ ఉందా మరి మా గురుగారు నందూరు గారు లేకపోతే చార్డ్డి గారు నెంబర్ నెంబర్లు ఓన్లీ మనమే పెడతాం మన నెంబర్ పెడితే మీరు చక్కగా యూజ్ చేసుకోవాలి అంతేగాని రాత్రి రాత్రి ఫోన్ చేసి తిడుతుంటే సో అది మంచి పద్ధతి కాదు అండ్ యూ విల్ నాట్ బి సిట్ విల్ ద హ్యాల్ సో యువర్ వెనట్ యువర్ లైఫ్ యువర్ ద సొసైటీ మీరు చేయండి ఆ విధంగా గ్రహాలన్నీ కూడా ద్వాదశ రాసుల వారికి ఏం చేస్తాయి అనేటటువంటిది మీ వ్యక్తిగత జాతకం కోసం తెలుసుకోవడం కోసం స్క్రోల్ అయ్యేటటువంటి నెంబర్స్ కి మాక్ చేయండి అలాగే తప్పకుండా సలహాలు చెప్పడానికి తప్పకుండా మీకు మీ జీవితాన్ని ఉద్ధరించుకోవడానికి తప్పకుండా మేము హెల్ప్ చేస్తాం ఈ రాశుల వారికి ఒక్కొక్క రాశి వారికి ఏ విధంగా జరగబోతుందో విడివిడిగా చెప్తున్నాం మేషరాశి ఈ మేషరాశి వారికి అందరికీ కూడా మనకు ప్రస్తుతం ఏ నడిచిన జరుగుతుంది ఈ కార్తీక మాసం అంతా కూడా మనకి ఏ నడిసిన ఉంటుంది కాబట్టి సెన్ లో ఉన్నటువంటి ఈ మేషరాశి వారంతా కూడా దేవుడికి ఎంత దగ్గరగా మీరు పరమేశ్వరుడికి ఎంత దగ్గరగా వెళ్తారో అంత ఎక్కువ ఫలితాలు మీకు రావడానికి అవకాశం అలాగే మనకి ఈ యొక్క ఏర్నాట్ శని సమయాలలో పరమేశ్వరుడు అంటే మన కృష్ణుడి దగ్గర కూడా అలా ఈ ఏర్నాడు శైలిలో జరుగుతున్నటువంటి ఈ యొక్క మేషరాశి వారికి మనకి రవి నేచపట్టాడు కాబట్టి ఆరోగ్య సమస్యలు రావడానికి అవకాశాలు ఏదో రకమైన అన్నారు గేన్డైజెస్టన్ మైగ్రేన్ తాళనెప్పులు ఏదో ఒక రకమైనటువంటి అలాగే ఈ యొక్క కొజా బుధులు ఇద్దరు కూడా వృష్టిలో రాశి సంచారం చేయడం ద్వారా మనకి ఏమవుతుందంటే మొకాల నెప్పులు ఆర్య ప్రాక్టీస్ వ్యాధులు రావడానికి అవకాశాలు ఏమిటాబు ఈ వ్యాధుల గురించి చెప్తున్నావు ఆదాయాలు ఉంటాయని చెప్పు అంటే ఆదాయాలు పుష్కలంగా ఉంటాయి మన గురుడు కర్ణాటక రాశిలో వచ్చే స్థితిలో పెచ్చ పిచ్చగా డబ్బులు వస్తాయి అయితే ఖర్చులు కూడా అంతే భయం అవుతాయి ఏమైనా మేము అప్పులు ఇచ్చేవాళ్ళు చాలా మందికి వాళ్ళ అప్పులు తిరిగి ఇవ్వడం లేదండి అని బాధపడుతున్నారు కదా అవి అప్పులు కొద్దిగా కదలడం ప్రారంభిస్తాయి కొద్దిగా వస్తాయి నో ప్రాబ్లం అలాగే మీరు ఇచ్చినటువంటి అప్పులు ఉన్నాయి చూసారా వాళ్ళు మిమ్మల్ని అడగరం అడగరు కదా అని అగ్గొట్టేకండి నెక్స్ట్ టైంలో వాళ్ళు ఇంట్లో పోయి మీరు వాళ్ళ అప్పులు తెచ్చాల్సి పరిస్థితి వస్తుంది కాబట్టి ఈ యొక్క కేతువు తీసుకున్నట్లయితే మనకి ఈ కేతువు పిల్లల స్థానంలో ఉండి పిల్లల యొక్క ఆరోగ్యం గురించి ఎక్కువ మీరు ఆలోచిస్తూ ఉంటారు కొంచెం వాళ్ళ అల్లరీ వాళ్ళ తరచుగా మీకు ఇబ్బందులు పెట్టడం ఇలాంటివన్నీ కూడా ఉంటాయి తర్వాత భార్యాభర్తల మధ్య కొట్లాట చిన్న చిన్న ఆర్గ్యుమెంట్స్లో అవి పెద్ద ఇగోగా మారి మరి విడిపోవడానికి అవకాశాలు ఏర్పడడానికి కూడా అవకాశాలు కాబట్టి అటువంటివన్నీ కూడా మీరు ప్రయత్న పూర్వకంగా మీరు ఆపుకోవలసినటువంటి పరిస్థితి మీ పైన మీరు ఇతర పైన ఉంటుంది మనం ఏం చేసుకోవాలండి దీనికంటే రవి జపం చేయండి రవి స్పత్రాలు చదవండి రవికి కిలోంపావు పావు గోధుమల్ని కలర్ వస్త్రాలు ఇచ్చి పేద బ్రాహ్మణికి ఆదివారం నాడు ఉదయం ఆరు గంటలకి విధానం చేయండి సూర్యుడికి అర్ధం వదలండి సంఘం ఇవ్వండి తర్పణాలు వదలండి అలాగే సూర్య నమస్కారాలు చేయండి ఈ విధంగా కనుక మీరు చేసినట్లయితే బ్రహ్మాండం ఉంటుంది అండ్ చిల్లేడి పువ్వులు తీసుకుని అవి తల తిన్నడవచ్చు మామూలు తిన్నడవచ్చు అవి తీసుకుని సున్నారాయణ మొత్తం పూజ ఆదివారం నాడు చేయండి ఆదివారం నాడే పరిస్థితుల్లో నాన్ వెజ్లు మందులు కొట్టకండి నాన్ వెజ్లు తినకండి సిగరెట్లు స్మోకింగ్ అవన్నీ చేయకండి అలాగే మీ భార్యలతో కూడా మీరు పడుకోకుండా దూరంగా బ్రహ్మచర్య దీక్ష పాటించాలి అలా ఎన్ని ఆరు వారాలు అనమాట కాబట్టి ఈ రకంగా మీరు కనుక చేసినట్టయితే బ్రహ్మాండం ఉంటుంది శుభవస్తు